ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్కు స్వాగతం. ఈ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. దాదాపుగా మనం కర్కాటక రాశి ఫలితాలు చెప్పాము. అలాగే చాలామంది అనారోగ్య సూచనలు ఉన్న దానికి ఏదైనా పరిహారం చెప్తే బాగుంటుందని అడగటంతో ఒక అద్భుతమైనటువంటి పరిహార కార్యక్రమంగా ఈ రెమెడీ చేయబోతున్నాను, చెప్తున్నాను. చక్కగా 1-2 సార్లు విని ఈ పరిహారాలు చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. అలాగే కర్కాటక రాశి వారి అంటే పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి కర్కాటక రాశి కిందకు వస్తారు. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకు దాదాపు శుభగ్రహమే, కానీ క్షీణచంద్రుడు అశుభంగా కూడా భావిస్తాం అన్నమాట. అదేవిధంగా కర్కాటక రాశి నుండి ఈ క్రోధినామ సంవత్సరంలో మనకి వృషభంలో గురువు 11వ ఇంట ఉండటం, అది మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కానీ గురువు ఉన్నట్లయితే తప్పకుండా గురువు ఒక్కడే ఉన్నప్పుడు ఆ రాశిలో ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల రాహు మీద ఎక్కువ ప్రభావం పడే అవకాశం ఉంటుంది. రాహు యొక్క ఎఫెక్టు ఈ గురువు మీద కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ ఇప్పుడు చూసినట్లయితే కర్కాటక రాశి నుంచి తృతీయంలో కేతువు, భాగ్యంలో శని, అలాగే లాభంలో గురువు యొక్క ప్రభావం కూడా అంత అంత మాత్రమే అన్నమాట. సో వీటి వల్ల మనకి ఎటువంటి సమస్యలు రాబోతున్నాయి, మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు కానీ, అలాగే సమస్యలు రావడానికి, ప్రమాదాలు రావడానికి, అలాగే కరెంటుకు సంబంధించిన ప్రమాదాలు, గాయాలు అవటం, అలాగే జ్వరము, ఇలాంటి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కూడా కొన్ని వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. మరి ఇటువంటి సమయంలో మనం ఎలాంటి రెమెడీ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది నేను చెప్పబోతున్నాను. తప్పకుండా ఇప్పుడు నేను చెప్పే రెమెడీ చేయడం వల్ల చాలా వరకు ఉపశమనం పొందేవారు చాలామంది ఉన్నారు. మీకు ఏదైనా అనారోగ్యం బాగా ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నాము అనుకున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయేవి రాసి పెట్టుకోండి. వాటిని మీ తల చుట్టూ తిప్పి పారే నదిలో కానీ కాలువలో కానీ వదిలేసేయండి. అవేంటి? జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, దర్భ, తెల్ల ఆవాలు, కొద్దిగా పాదరసం.
పాదరసాన్ని మనం చేతిలో పెట్టుకొని తిప్పుకోలేము. ఈ ఐటమ్స్ అయితే మనం చేతిలో పెట్టుకొని అలా మన తల చుట్టూ 3 సార్లు తిప్పి వాటిని పారే నదిలో వదిలేయండి. ఒక పాదరసం ఇంత తీసుకొని ఒక చిన్న సీసాలో దాన్ని కూడా మీరు ఒకసారి కళ్ళకద్దుకొని దాని నుండి కూడా మనకి హెల్త్ ఇష్యూస్ అన్నీ తొలగిపోవాలని చెప్పి ఆ పాదరసాన్ని కూడా అలా జారవిడిచేసేయండి. ఇది చేసిన తర్వాత మీరు చాలా చాలా ఫలితాలు చూస్తారు, మంచి శుభ ఫలితాలు చూస్తారనమాట. అలాగే పౌర్ణమి రోజున శివాలయంలో పటిక బెల్లం పొడిని ఆవు పాలను కలిపిన మిశ్రమంతో శివునికి అభిషేకం చేయించి మీకున్నటువంటి సమస్య ఏదైతే ఉందో అది తొలగిపోవాలని చెప్పి తప్పకుండా నందీశ్వరుడి దగ్గర ఎడమ చెవిలో మీరు చక్కగా ఆ యొక్క విన్నపాన్ని విన్నపించండి. తప్పకుండా మీరు మన్నించి ఆయన మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఇస్తాడు. ఇప్పుడు మీకు ఆరోగ్యం ఉంటే ఐశ్వర్యం ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. కాబట్టి అనారోగ్య సూచనలన్నీ కూడా తొందరగా క్లియర్ అవుతాయి ఈ రెమెడీస్ చేయడం వల్ల. తర్వాత మీరు బియ్యం ఒకటి, అలాగే ఒక వెండి కాయిన్, చిన్న కాయిన్, వెండి ముక్క కానీ దాన్ని ఒక మూట కట్టేసి తెల్లటి వస్త్రంలో మీరు తలగడ అంటే నిద్రపోయేటప్పుడు దిండు కింద కానీ పెట్టేసి వాటిని పొద్దున్నే ఉదయం ఎవరికైనా దానం చేయడానికి ప్రయత్నం చేయండి. దీంతోపాటు ఎప్పుడు దానం చేసినా మనం ఏదో కొంత స్వయం పాకం కూడా ఇవ్వాల్సి ఉంటుంది, కందమూలాలు. ఇది కూడా చేయడానికి ప్రయత్నం చేయొచ్చు అన్నమాట. అదేవిధంగా మీ యొక్క ఇంటి పునాది ఉంటుంది కదా, ఆ ఇంటి పునాదిలో కూడా ఒక ఇటుకను తయారు చేయించండి, వెండి ఇటుకను. ఇది ఏ రాశి వారైనా కూడా చేయొచ్చు అనమాట. చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఒక వెండి ఇటుకను తయారు చేయించి దాన్ని మీ ఇంటి యొక్క ఇంటి వాస్తు ప్రకారం మన యొక్క ఈశాన్యంలోని మనం ఎప్పుడైనా శంకుస్థాపన చేస్తుంటాం. సో ఆ శంకుస్థాపన చేసిన దాని దగ్గర పిల్లర్ కూడా కట్టేస్తాం. ఆల్రెడీ శంకుస్థాపన చేసేవాళ్ళైతే శంకుస్థాపనలోనే వేసేయచ్చు ఇటుకని. అలా కాకుండా కట్టేసాము మరి అప్పుడు ఎట్లా? అప్పుడు మనం ఈశాన్యంలో ఉన్నటువంటి స్తంభం దగ్గర అడుగున ఒక చిన్న రంధ్రం కానీ పెట్టించి దాంట్లోకి ఈ యొక్క వెండి ఇటుకను చక్కగా తేనెలో ముంచి ఆవు పాలలో శుద్ధి చేసి దాన్ని శుభ్రంగా కడిగి అభిషేకం కానీ చేసి దానికి ఒక తేనెలో ముంచి దాన్ని ఆ లోపల పెట్టేసి దాన్ని క్లోజ్ చేసేయండి. ఇది చేయటం వల్ల మీరు చాలా వరకు ఇంటిలో ఉన్నటువంటి చాలా దోషాలని అది న్యూట్రల్ చేసేసే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా బెల్లము, గోధుమలు, రాగి అంటే రాగి తెపాళ కానీ, రాగి పళ్ళెం కానీ, రాగి గిన్నె కానీ ఏదో ఒకటి మీరు వీటిని దాంట్లో పెట్టి దానం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది చాలా బాగా మంచి ఫలితాలు ఇస్తుందన్నమాట. అలాగే పితృదోషంగా ఉందనుకోండి, ఈ karkataka rasi వారికి పితృదోషంగానే ఉన్నట్లయితే పితృదోషానికి సంబంధించిన ఏ మన యొక్క పితృదేవతలు అంటే తాత ముత్తాతలను అందరినీ ఒకసారి తలుచుకొని కొన్ని ధాన్యం తీసుకొని పక్షులకి వేయటానికి చేయండి. అవి పచ్చ పెసలు అవ్వచ్చు, ఏ అయినా సరే, జొన్నలు, సజ్జలు, రాగులు ఏ అయినా కూడా అవి తినే విధంగా ఇష్టంగా తినే విధంగా చూసుకొని ఆ పక్షులకి వాటిని సమర్పించండి. దీనివల్ల కూడా పితృదోషం శాంతించే అవకాశం, దానికి కొన్ని మార్గాలు మీకు ఏర్పడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా తల్లి యొక్క ఆశీర్వచనం తీసుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ karkataka rasi వారు. అదేవిధంగా తల్లి చేతుల మీద గుండా ఆశీర్వచనం తీసుకుంటే మీకు విజయమే అనమాట. అదేవిధంగా తల్లి నోటి ద్వారా చెడ్డ మాటలు కానీ తిట్టడం కానీ జరిగి తిట్టించుకోవాల్సిన పరిస్థితి మీరు కల్పించుకుంటే మటుకి మీకు పతనం తప్పదనమాట. అది అనారోగ్యం వైపు కూడా దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లి చేతుల మీద గుండా అటుకులు, పాలు తీసుకొని తినటం వల్ల కూడా శుభ ఫలితాలు వస్తాయి. అంటే ఇది రొటీన్ రోజు చేసే కదా అనుకుంటారు. ఇది మనం సంకల్పం చేసి గురుముఖంగా చెప్పినారు కాబట్టి ఆమె కూడా సంకల్పం చేసి వాటిని అనారోగ్యం ఉంది ఇది తొలగిపోవాలని చెప్పి ఆమె బ్లెస్సింగ్ చేస్తూ ఇవ్వాలన్నమాట. అప్పుడు ఆ యొక్క మీరు తీసుకునే ఆ పదార్థాలకి ఆశీర్వచనానికి అర్థం పరమార్థం కలిగి చక్కటి ఫలితాలు వస్తాయన్నమాట. ఇది ఈ యొక్క karkataka rasi వారు చేయవలసిన రెమెడీలు. 1కి 4 సార్లు విని జాగ్రత్తగా నోట్ చేసుకొని వాటిని చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే నీటిలో వదిలే వస్తువుల విషయంలో మటుకి మీ చేతిలోంచి నీటిలో పడేక ముందే భూమి మీద పడకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. చక్కగా నీటిలోనే పడాలి అవి. కాబట్టి జాగ్రత్తగా చేయండి, మంచి శుభ ఫలితాలు పొందుతారు. శుభం భవతు మే సదాశుభం. karkataka rasi వారు ఒకవేళ మీరు అప్పులతో ఉండి బాగా ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే, బాగా క్రెడిట్స్ ఉన్నాయి, అప్పులు బాగా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి అనుకున్నప్పుడు తప్పకుండా మీరు ఒక రెమెడీ చేయొచ్చు అనమాట. అది కూడా మీరు ఆల్రెడీ కుందేలును కానీ పెంచుతున్నట్లయితే దాన్ని సంరక్షణ భారం తీసుకోకుండా దాన్ని ఇమ్మీడియట్లీ ఏదైనా మంచి ప్లేస్లో సేఫ్గా అది చక్కగా తిరిగే విధంగా ఉండే ప్రదేశానికి దాన్ని పంపించేసేయండి. అంటే కుందేలును మీరు పెంచకండి, దాన్ని ఎక్కడన్నా సేఫ్ సైడ్గా దాన్ని ఉంచడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల మీరు తొందరగా అప్పుల్లో నుంచి బయటకు వచ్చేస్తారనమాట.